మీద ఇంత దగ్గరలో మీతో మాట్లాడబోతున్నారు, మీ ముందు ఉండబోతున్నారు, ఎలా అనిపిస్తుంది అనుభూతి?
ఇది నా లైఫ్ పెద్ద అచీవ్మెంట్ లాగా ఫీల్ అవుతున్నాను. నేను ఎక్కడో కూర్చున్నాను, కానీ ఈ సీట్ దక్కిందంటే అది నేను చెప్పలేకపోతున్నాను. నో వర్డ్స్ మాట అది. జై balayya, జై జై Balayya.
జై
Coca Cola Pepsi, Coca Cola Pepsi, జై balayya.
రాముడు భీముడు balayya మన దేవుడు. And thank you so much. And next ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు ఇక్కడ, అక్కడికి రమ్మంటారా? ఓకే అండి. ఇక్కడ నుంచి అక్కడ జై balayya.
జై balayya, జై balayya. మీ అందరి సమక్షంలో balayya బాబుకి నేను మాట చెప్పదలుచుకున్నాను. నా పేరు బాలకృష్ణ, నాకు ఇద్దరు కూతుర్లు, ఒకరి పేరు బ్రాహ్మణి, రెండో వారి పేరు తేజస్విని. నేను నా పెళ్లి చేసుకుంది balayya బాబు పుట్టినరోజు జూన్ 10న. దానికి మించిన ముహూర్తం నాకు ఏదీ లేదు. అందుకని నేను జూన్ 10 పెళ్లి చేసుకున్నాను. తర్వాత నా పెద్ద బాబు పుట్టింది, బాబు గారి పుట్టినరోజు ఏప్రిల్ 20 తారీఖు పుట్టారు. మా అన్నయ్య గారి బాబు ఆడు కూడా ఏప్రిల్ 20 తారీఖు పుట్టారు. ఏది జరిగినా balayya బాబుతో మాది ప్రతిదీ కూడా అలా జరిగిపోతా ఉండిద్ది. జై balayya!
మామూలుగా లేదండి మీ అభిమానం, సౌండ్ మామూలుగా లేదు అసలు. విశాఖపట్నం సముద్రం అంత సౌండ్ చేశారు మీరు, ఇదే సూపర్. అండ్ ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు. హాయ్ మా, మీ పేరు?
హాయ్ మేడం, నా పేరు యమున.
యమునా గారు.
జై balayya.
జై balayya. సో balayya గారు బోయపాటి గారి కాంబినేషన్ అంటే ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటాం. ఆ కాంబినేషన్ వచ్చేస్తుంది December 5th మన ముందుకి. So most successful film Akhanda అయితే ఇప్పుడు akhanda 2 తాండవం మన ముందుకు వస్తుంది.
Yes madam. అవును madam,
How excited you are అండి?
చాలా హ్యాపీగా ఉంది మేడం. అంటే ఏజ్లో అయిపోతే హీరోస్ చాలా డౌన్ అయిపోతూ ఉంటారు. మన హీరోలు ఎలా ఉంటారంటే బాలీవుడ్లోని ఏజ్ అవుతున్న కొలది ఇంకా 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 పెరుగుతూ ఉంటారు. నందమూరి వారి కుటుంబానికి ఎదురే లేదు. బాలకృష్ణ గారు ఒకరికి ఎదురెళ్ళినా, బాలకృష్ణ గారు ఒకరు ఎదురొచ్చినా వాళ్ళకే ముప్పు. జై balayya, జై balayya.
సో ఏమన్నారు మీరు? ఏజ్ అన్నారా? అస్సలు balayya గారిని చూసారా? ఇంకా సేపట్లో ఆ స్టెప్స్ చూడబోతున్నారు తెలుసా మీరు, మామూలుగా ఉండదు.
జై balayya.
జై balayya. ఓ ఎవరి పెద్ద ఫ్యాన్? ఏం పేరు రా నీది?
వెన్నెల.
అబ్బో వెన్నెల. balayya అంటే ఇష్టమా నీకు?
జై balayya.
ఆ ఇష్టం తెలుస్తూ ఉంది. ఓ మీ మదర్ ఆవిడ? ఓకే.
అసలు మైక్ ఇవాళ నాకే.
జై balayya. Balayya బాబు ఏ క్యారెక్టర్ అన్నది balayya బాబుకే సాధ్యం, ఇంకెవరికి సాధ్యం కాదు. ఈ రోజుల్లో అటువంటి సినిమా తీయడం అంటే ఎవరికి అంత దమ్ము లేదు. Balayya బాబు 50 ఇయర్స్ అయినా సరే ఇండస్ట్రీలో balayya బాబు ఒక మగాడు అంటే ఒక్కడే మగాడు, అది balayya బాబే, ఇంకెవరు కాదు. సనాతన ధర్మం గురించి ఇప్పుడు మేమంతా మాల్లో ఉండి కూడా చూసే అవకాశం కల్పించారంటే అది balayya బాబు. అటువంటి సినిమా చేయడం చాలా, ఇప్పుడు ధర్మం నశించిపోయిన టైంలో ధర్మాన్ని పైకి తీసుకొచ్చినటువంటి ఈ బోయపాటి శ్రీను గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై balayya.
జై balayya. సౌండ్ లేదు, ఇంకా సౌండ్ పెంచాలి. జై balayya, జై balayya, జై balayya. Balayya గారికి చిన్న రిక్వెస్ట్ సార్, ఈ అఖండ 2తో కాదు, రేపు 10 సంవత్సరాల తర్వాత అఖండ 3 కూడా తీయాలి. పొట్టోళ్ళు తెగాలి, గొర్రెపోతు పొట్టోళ్ళు తెగాలి. వచ్చే సంవత్సరం కూడా అఖండ 3 తీసి ఈ సినీ బాలకృష్ణునికి ఎదురే లేదు, కంపల్సరీ చరిత్రలో నిలబడిపోతాడు. జై balayya, జై balayya, జై balayya.
That's amazing. Oh my goodness.
Madam
Yeah, ఎక్కడండి మీ పేరు? సార్ చెప్పండి.
నా పేరు కనకాల శ్రీనండి. మా దారిలో 13వ ward, BCCL vice president.
okay, Nice అండి.
నేను balayya బాబు స్టార్టింగ్ నుంచి కూడా సాహసమయ జీవితం సినిమా కానించి షూటింగ్లో కూడా నేను పాల్గొన్నాను balayya బాబుతో.
ఓకే, సో తరాలు తరాలు జనరేషన్స్ మారిన నందమూరి అభిమానులు మారరు, ఆ అభిమానం అలానే ఉంటుంది.
చెప్పండి వాడికి, పులితో వేట balayya బాబుతో ఆట చాలా ప్రమాదకరం, చెప్పండి వాడికి.
ఎస్, నెక్స్ట్ ఎక్కడ?
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నడుస్తానో నాకే తెలీదు, నా ఊహ కూడా అందు. ఇదే డైలాగు బాలకృష్ణ గారు హిందీలో చెప్పారు, నాకైతే గూస్ బంప్స్. నేను హిందీ అక్కడ కూడా వెళ్ళాను. సౌండ్ కంట్రోల్ में रख, किस साउंड पे हंसूंगा किस साउंड पे मारूंगा मुझे नहीं मालूम.
Oh my God, oh crazy.
Hello hello.
అసలు అంటే ప్రతి డైలాగు ప్రతి